గత ప్రభుత్వం పంచాయతీ నిధులను పక్కదారి పట్టించిందని మంత్రి Nimmala Ramanaidu ఆరోపించారు. పాలకొల్లు మండలంలో పలువురు సర్పంచ్లు ycp ని వీడి టీడీపీలో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు Nimmala Ramanaidu. బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా పంచాయతీలో నిధులు లేకుండా చేశారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక సర్పంచ్లకు విలువ పెరిగిందన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని మరింత బలపరిచేలా సర్పంచ్లు, నాయకులు పనిచేయాలని కోరారు.
ఈ సర్పంచులందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారని అంటే ప్రధానంగా ఈవేళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సర్పంచులు సగౌరవంగా తలెత్తుకుని తిరిగేటువంటి విధంగా గ్రామాల్లో మాకు అవకాశం ఎన్డీఏ ప్రభుత్వం కల్పించింది. మేము సర్పంచులుగా గెలిచిన తర్వాత ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మరి ఏదైతే కనీసం ముగ్గు కొట్టడానికి కానీ బ్లీచింగ్ కొట్టడానికి కానీ ఒక్క చిల్లి గవ్వ పంచాయతీ ఆఫీసులో ఉండనటువంటి పరిస్థితి. ఆఖరికి చెత్త రిక్షా వాడికి ఆ యొక్క నెలసరి జీతం కూడా ఇవ్వలేనిటువంటి పరిస్థితి పంచాయతీలో ఉండేటువంటి స్థితి. మా గ్రామాల్లో త్రాగునీరు సురక్షితంగా లేక ఫిల్టర్ బెడ్లు బాగు చేసుకుందామంటే కనీసం 1,00,000 రూపాయలు కూడా.